ప్రతిష్టాత్మకంగా తలపెట్టినటువంటి ప్రభుత్వ పాఠశాలల్లో టీచర్స్ తోటి పిల్లలు, పిల్లల యొక్క తల్లిదండ్రులు ఇంటరాక్షన్ అయి స్కూల్లో మీ పిల్లలు ఎలా చదువుతున్నారు, పర్యావరణం ఎలా ఉంటుంది అనే ఒక మంచి కార్యక్రమాన్ని తలపెట్టినందుకు ముందుగా ముఖ్యమంత్రి గారికి అందరం కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ కార్యక్రమానికి మేడికొండూరు జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి కేంద్ర మంత్రివర్యులు శ్రీ పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, అలానే స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి పెద్దలు శ్రావణ్ కుమార్ గారికి, మన జిల్లా కలెక్టర్ అయినటువంటి నాగలక్ష్మి గారికి, అలానే ఈ లోకల్గా ఉన్నటువంటి పంచాయతీ ప్రెసిడెంట్, ఎంపీటీసీ, అలానే స్కూలు ప్రెసిడెంట్ గారికి, స్కూల్ హెచ్ఎం గారికి, అలానే స్కూల్లో ఉన్నటువంటి టీచర్స్ అందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి పేరెంట్స్ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు చెప్తూ, నాకు చూస్తే చాలా సంతోషం అనిపిస్తుంది. గవర్నమెంట్ స్కూల్లో నాలుగు వందల ఎనభై మంది పిల్లలు ఉండటం పోయింది. హై స్కూల్లో చూస్తే ఎక్కడ చూసినా కానీ వందల సంఖ్యలోకి వచ్చేసింది. ఆ వందల్లో ఉన్నటువంటిది ఇక్కడ నిజంగా నాలుగు వందల ఎనభై మంది, దట్టు టౌన్కు దగ్గర టౌన్కు దగ్గర ఉన్నటువంటి ఒక ఊర్లో నాలుగు వందల ఎనభై మంది పిల్లలు ఉన్నారంటే నిజంగా పిల్లల్ని స్కూలుకు పంపిస్తున్నటువంటి తల్లిదండ్రులకు ముందుగా ధన్యవాదాలు చెప్తున్నాను. ఇవాళ తల్లిదండ్రుల పరిస్థితి ఏమైపోయిందంటే, మా పిల్లలు ఏదో పెద్ద స్కూల్లో చదవాలి, ఎవరైనా అడిగితే ఏ భాష్యమో ఏ చైతన్యనో ఏ నారాయణనో చదువుతున్నారని చెప్పుకోవాలనే ఒక గొప్పకు పోతున్నారు తప్పితే అక్కడ ఒక టీచర్స్ పరిస్థితి కానీ గవర్నమెంట్ స్కూల్లో ఉండేటువంటి టీచర్ల పరిస్థితి కానీ మనం ఏం తెలుసుకోవట్లా. అక్కడ నిజంగా నాకు తెలిసి ఇంటర్ డిగ్రీ వాళ్ళు ఉంటారు, ఇక్కడ ఏమైనా బీఈడీ చేసేటువంటి క్వాలిఫైడ్ టీచర్లు ఉంటారు గవర్నమెంట్ స్కూల్లో. కానీ వీళ్ళకంటే వాళ్ళు గొప్పగా చెప్తారని చెప్పేసి మనం అక్కడ పంపిస్తున్నామంటే నిజంగా తల్లిదండ్రులది మరి మూర్ఖత్వం అనుకోవాలా లేకపోతే గొప్పతో పోతున్నారు అనుకోవాలా తీసి పక్కన పెడితే నాలుగు వందల ఎనభై మంది పిల్లలు నిజంగా ఈ స్కూల్లో ఉన్నందుకు తల్లిదండ్రులు ముందుగా ప్రతి ఒక్కరిని పేరు పేరున నమస్కారాలు చెప్తున్నాను వాళ్ళకైతే. అట్లానే అట్ the same time వచ్చిన దగ్గర నుంచి గమనిస్తూ ఉన్నాను, ఈ స్కూల్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులు కూడా నిజంగా అంత ఆతృతగా పిల్లలకి మంచి చేయాలన్న ఒక ఆతృత వాళ్ళ కనిపిస్తా ఉంది చూస్తే. హెచ్ఎం గారు మాట్లాడటం కానీ, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఆ పిల్లలకి ఆ కల్చరల్ యాక్టివిటీస్ నేర్పించడం కానీ, ఇవన్నీ చూస్తే నిజంగా మళ్ళా నేను చదువుకున్నప్పుడు రోజులు గుర్తొస్తున్నాయి మాకు. స్కూల్ కాంప్లెక్స్ ఎట్లా ఉంటుంది, ఆ స్కూల్ క్యాంపస్ లో ఒక పీడి, ఒక ఆటలో అన్నీ ఉండే. ఇవాళ చూస్తే మనం గుంటూరు పోతే అది ఒక అపార్ట్మెంట్, స్కూల్ కాదు వాస్తవంగా. ఒక అపార్ట్మెంట్ లో మరి కలెక్టర్ గారు చెప్పాలి ఎట్లా పర్మిషన్ ఇస్తున్నారు కానీ వాటికి. స్కూల్ అంటే ఒక అట్మాస్ఫియర్ ఉండాలి, ఒక ఎన్విరాన్మెంట్ ఉండాలి. కానీ దౌర్భాగ్యం ఏంటంటే గవర్నమెంట్ వాటికి పర్మిషన్ ఇస్తుంది, వాటికి పర్మిషన్ ఇస్తున్నారు. దాంట్లో పిల్లలు నిజంగా ఉదయం పోతే సాయంత్రం వాళ్ళు ఏదో తెగ చెప్తున్నట్టుగా తొమ్మిది గంటల వరకు కూడా ఉంచుతున్నారు. కొన్ని కొన్ని స్కూల్స్ లో తొమ్మిది గంటల వరకు వాళ్ళకి ఎండ కూడా తగలదు, ఆ లోపల గాలి ఆ ఒకళ్ళు పీల్చింది ఒకళ్ళు పీల్చుకోవాలి. అలాంటి పరిస్థితుల్లో స్కూల్కి వెళ్తే వాళ్ళు నిజంగా మనం ఏదో చదువుతున్నారు అనుకుంటున్నాం కానీ ఎంత చదువుతున్నారు అనేది తీసి పెడితే క్వశ్చన్ మార్క్ అది. కానీ ఒక మంచి వాతావరణంలో ఇట్లా ఉండి పిల్లలందరూ కూడా శారీరక శ్రమ వాళ్ళకి అవసరం. ఇవాళ ఏమీ లేకుండా మనం పోతున్నటువంటి తరుణంలో ఇవాళ పెట్టినటువంటి ప్రభుత్వం పెట్టినటువంటి కాన్సెప్ట్ కూడా ఏంటంటే మళ్ళా ప్రభుత్వ పాఠశాలల్ని వెనకటి రోజుల్లో లాగా స్కూల్ నిండా ఏ రకంగా అయితే పిల్లలు ఉండేవాళ్ళో ఆ రకంగా గవర్నమెంట్ స్కూల్స్ ని ఎంకరేజ్ చేయాలనే ఒక మంచి ఆలోచనతోనే ఇవాళ ముఖ్యమంత్రి గారు ఈ రూపకల్పన చేశారని నేనైతే భావిస్తూ మరొకసారి ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్తూ, అలానే టీచర్స్ కూడా నేను పదే పదే కోరుకునేది, చాలా మంది టీచర్స్ వాళ్ళ పిల్లల్ని తీసుకెళ్లి ప్రైవేట్ స్కూల్లో చదివిస్తుంటారు. ఇక్కడికి వస్తే మన పిల్లల్ని తీసుకెళ్లి ప్రైవేట్ స్కూల్లో చదివిస్తున్నప్పుడు నిజంగా మనకి పిల్లల పట్ల ఎంత శ్రద్ధ ఉంటుంది అనేది ఒకసారి మీరు కూడా ఆలోచన చేసి, మీకున్నటువంటి గురువు అంటే అట్మోస్ట్ గౌరవం మనకి, దేవుడి తర్వాత గురువే అంటారు. ఇంకా అలాంటి గురువు స్థానంలో ఉన్నటువంటి గురువులందరినీ కూడా నేను కోరుకునేది ఏంటంటే మీ దగ్గరకు వస్తున్నటువంటి పిల్లల్ని మీ పిల్లల్లా భావించి వాళ్ళ యొక్క భవిష్యత్తుని మీరు తీర్చిదిద్దాలని. గవర్నమెంట్ స్కూల్ అంటే నిజంగా వెనక్కి పడిపోతున్న తరుణంలో మీరందరూ క్వాలిఫైడ్, మీకు మీకు ఎక్స్ట్రా కరికులర్ దగ్గర నుంచి అసలు ఉన్నటువంటి సబ్జెక్ట్ ఏంటంటే ప్రతి ఒక్కటి కూడా మీకు శిక్షణ తీసుకుని ఇక్కడికి వస్తున్నారు. సో మీరందరూ కూడా పిల్లల పట్ల మంచిగా ఉండి వాళ్ళని వాళ్ళ భవిష్యత్తుని తీర్చిదిద్దుతారని చెప్పేసి నేను ఆశిస్తూ, అలానే అటు చూస్తే నాకేదో అది కిచెన్ అని చెప్పి అన్నారు కానీ అక్కడ వాతావరణం చూస్తే నాకు ఎందుకో అంత నీట్గా అనిపించట్లేదు. ఒకసారి ఉన్నటువంటి హెచ్ఎం గారికి చెప్తున్నాను, అది కూడా అలానే స్కూల్ నా పక్కన కూర్చున్నటువంటి స్కూల్ చైర్మన్ గారిని అడిగితే చెప్తున్నాడు, అదే కొంచెం వాతావరణం సరిగా అనిపించట్లేదు.